ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా నిర్వహించుకోవడానికి మన పాఠశాల ప్రాంగణాన్ని అందించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనోహర్ సార్ గారికి, మరియు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి DO madam గారికి, మరియు యూటీఎఫ్ నాయకులకు మరియు ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాలు తెలుపుతూ.
2 మినిట్స్ ఉంటాయి.
ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా నిర్వహించుకోవడానికి మన పాఠశాల ప్రాంగణాన్ని అందించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనోహర్ సార్ గారికి, మరియు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి DO madam గారికి, మరియు యూటీఎఫ్ నాయకులకు మరియు ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాలు తెలుపుతూ.
2 మినిట్స్ ఉంటాయి.
శెట్టిపి జయచంద్రారెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు జనవరి 3వ తేదీని పురస్కరించుకొని రాష్ట్ర కమిటీ సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించమని పిలుపు ఇవ్వగా, ఈ పిలుపులో కూడా ఈరోజు మహిళలకు సమానత్వమే సరైన రక్షణ అనే నినాదంతో పిలుపు ఇచ్చింది. అందులో భాగంగా ఈరోజు సత్యసాయి జిల్లాలో ధర్మవరం పట్టణంలో సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి రమావత్ రామకృష్ణ నాయక్, రాష్ట్ర కౌన్సిలర్ మేరీ వరకుమారి, జిల్లా కార్యదర్శి నాగేంద్రమ్మ, ధర్మవరం పట్టణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జింకా హరికృష్ణ, హెచ్ రామాంజనేయులు తదితర యూటీఎఫ్ నాయకులతో కలిసి ఈరోజు రెండు ఉన్నత పాఠశాలలో, శాంతినగర్ ఉన్నత పాఠశాల, అదేవిధంగా సుందరనగర్ ఉన్నత పాఠశాల నందు 22 మంది మహిళామణులకు ఘనంగా సత్కరించారు. ఈ సత్కారానికి సహకరించిన స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉమాపతి గారికి, అదేవిధంగా బిల్లే భాస్కరయ్య గారికి రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు, ఉద్యమాభినందనలు. అదేవిధంగా మడకశిర ప్రాంతంలో జిల్లా గౌరవాధ్యక్షులు భూతన్న, జిల్లా కార్యదర్శి నరసింహ ఆధ్వర్యంలో, అదేవిధంగా సోమిందపల్లిలో జిల్లా సహాధ్యక్షురాలు శ్రీమతి గౌరమ్మ ఆధ్వర్యంలో, అదేవిధంగా హిందూపూర్ పట్టణంలో జిల్లా సహాధ్యక్షులు జిహెచ్ బాబు, జిల్లా కార్యదర్శి చెన్నకేశ్వర ఆధ్వర్యంలో, అదేవిధంగా పరిగి మండలంలో రాష్ట్ర కౌన్సిలర్ మహంతేశ్వర ఆధ్వర్యంలో, అదేవిధంగా రొద్దం మండలంలో జిల్లా మండల ప్రధాన కార్యదర్శి కృప మారుతి ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. రేపటి రోజున కదిరి డివిజన్ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో కూడా వారోత్సవాల్లో భాగంగా రేపటి రోజున కూడా యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఎందుకు సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించాలంటే, 1947 ఆగస్టు 15వ తేదీ మనకు స్వతంత్రం వచ్చిన రోజు మన యొక్క అక్షరాస్యత శాతం కేవలం 12% మాత్రమే. అలాంటి 18వ శతాబ్దంలో మహిళల విద్యాభివృద్ధి కోసం పూలే దంపతులు ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని, ఎన్నెన్నో అడ్డంకులను ఎదుర్కొని స్వయాన బాలికల విద్యాలయాలను స్థాపించి విద్యాభివృద్ధికి, అక్షరాస్యత అభివృద్ధికి ఘనంగా సహకరించారు. కాబట్టి వారి యొక్క సేవలను భావితరాలైన మనం గుర్తుపెట్టుకోవాలనే సంకల్పంతోనే యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ ఈ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఇంత ఘనంగా నిర్వహించిన యూటీఎఫ్ నాయకత్వానికి, సహకరించిన కార్యకర్తలకు, ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యమాభినందనలు.